Praise the lord. అందరూ బాగున్నారా? అందరూ దేవుని కృపలో బాగున్నారు అనుకుంటున్నాము. నేనైతే ఈరోజు బొప్పాయికాయ తిందామని అట్లా ఇట్లా చూశాను, ఎక్కడ చెట్టు కనిపించలేదు. మా చెట్టు ఉంది కదా అని చెప్పి మర్చిపోయాను నేనైతే అసలు. మా చెట్టుకి అయిపోయి చూస్తే ఎట్టో దేవుడి దయవల్ల కాయ అయితే నా కోసం దేవుడు ఉంచి పెట్టాడు. నేను ఒకటి తింటే ఏం బాగుంటుంది అని మీతో కొంచెం షేర్ చేసుకుందామని నేనైతే తెచ్చుకున్నాను. చూడండి ఎలా తింటున్నాను. ఫస్ట్ అయితే కడుక్కుంటాను. కంచిన తాటైతే తీసుకోవాలి ఇప్పుడు. నేనైతే అట్లనే తింటాను, మీరు ఎట్లా తింటారో కామెంట్ చేయండి. నేనైతే టాటా తీస్తాను, ఇదేందో రావట్లేదు చూడండి ఫ్రెండ్స్. ఏదో భలే గట్టిగా ఉంది. మీరు ఎలా తీస్తారండి? నాకేం భయం వేస్తాను, నా చేయి నేను తెగ్గొట్టుకుంటారేమో. అదైతే ఫస్ట్ ఇప్పుడే కోస్తున్నాను ఫ్రెండ్స్, చూస్తున్నారుగా. నాకు భయం వేస్తుంది, నా చెయ్యి నేను ఆడ తెగ్గొట్టుకుంటాను. అమ్మా, రావట్లేదు. భలే గట్టిగా ఉంది ఫ్రెండ్స్, ఇదైతే అస్సలు తగ్గట్లేదు. పండు మాగిన కాయ కంటే దోరకాయగా ఉంటే ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా మీకు? తెలిసినట్లయితే కింద కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్నారుగా, భలే గట్టిగా ఉంది ఫ్రెండ్స్ ఇదైతే. నా చెయ్యి దిగిపోద్దని నాకు భయం వేస్తుంది. నాకు మీరు రావట్లేదు. ఏం అస్సలు మాటే అనట్లేదు, అసలు నా మాటేను. కృష్ణ. అస్సలు నా మాటే అనట్లేదు ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత గట్టిగా ఉంది. ఏంటంటే ట్రై చేస్తున్నాను, అస్సలు రావట్లేదు. మీ ఇంట్లో పరిస్థితి కానీ ఇదేనా?
నేనైతే బొప్పాయికాయ ఎప్పుడో ఒకసారి తింటాను. బొప్పాయికాయ వచ్చే టైమే కదా అని చెప్పి ఈరోజు అయితే తినాలనిపించింది. చూశాను, మా ఇళ్ళ దగ్గర, పక్కింటి వాళ్ళ దగ్గర చూశాను. మాకు చెట్టుకున్నాయని చెప్పి మర్చిపోయాను ఫ్రెండ్స్ నేనైతేను. మరీ నాకు ఇలాంటి మొత్తం పట్టుకొచ్చింది అనుకోలేదు నేనైతేను. కాయ అయితే ఫినిష్ చేసే టైంకి వచ్చేసింది. చూద్దాం టేస్ట్ అయితే. ఇప్పుడే చేస్తున్నాను నేను. ఎప్పుడో పోయిన సంవత్సరం అయితే తిన్నాను నేను కాయ, ఇప్పటివరకు తినేదే లేదు. ఆపు. అయితే చూసారు కండి ఎలా కోసినాను. గంట సేపు కోస్తే కానీ ఇలా రాలేదు అవి. చూద్దాం. ఫస్ట్ అది కడుక్కోవాలి, మళ్ళీ కడుక్కోవాలి. నేను అట్టే చేస్తాను, మీరు ఎట్ట చేస్తారో నాకైతే తెలియదు. మా చెల్లికి అయితే బొప్పాయికాయ అంటే చాలా ఇష్టము. బొప్పాయికాయ కోస్తే తన కోసం ఖచ్చితంగా నేను ఎత్తి పెట్టాల్సింది. నేను ఇంకా తెలియదు అమ్మాయికి బొప్పాయికాయ కోస్తున్నానని, తెలిస్తే వచ్చింది. బయట ఉంది మా చెల్లి. లోపల విత్తనాలు ఉంటాయి కదా, ఆ విత్తనాలు మేము ఎండపెట్టి చెట్లుగా వేసుకుంటాము. అరే, భలే గట్టిగా ఉంది ఫ్రెండ్స్ ఈరోజుది. చూస్తున్నాను. దీంట్లో చూడండి ఫ్రెండ్స్, నేను తిన్న కాయలలో ప్రతిసారి పెద్ద విత్తనాలు ఉంటాయి. ఈసారి చూడండి ఎంత చిన్న విత్తనాలు ఉన్నాయి, భలే ఉన్నాయి కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎర్రగా ఉంది లోపల. అబ్బా, ఎలా ఉంటుందో తింటేను. చూడండి ఎంత ఎర్రగా ఉందో, తింటే ఎలా ఉంటుందో. మీకు కానీ తినాలనిపిస్తే మీ చెట్టుకు ఉంటాయిగా, లేక పక్కన వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాయి కదా, కోసుకొని తినండి మీరు కానీ దొరకాయి. చూస్తున్నారు కానీ భలే ఉంటుంది. ఎలా తింటానో చూస్తుండండి.
చూసారుగా ఫ్రెండ్స్, చెప్పానుగా నేను, మా చెల్లి నేను కోసేది కానీ చూసిందంటే ఖచ్చితంగా వచ్చేసింది. పైగా మర్చిపోయాను, మా ఇంట్లో మేము ఉడతపిల్ల పెంచుతున్నాము. మొన్న మా చెల్లి వచ్చేటప్పుడు ఒక ఇంట్లో ఉడతపిల్ల అరుస్తుందంట. అది ఏందో అని చెప్పి వాళ్ళ అమ్మ ఎక్కడికన్నా వెళ్ళిందని చెప్పి గమ్ముగా అయిపోయిందంట. మరుసటి రోజు అట్టే అరిచిందంట. ఏందమ్మా అమ్మ, మా చెల్లి పోయి చూస్తే అక్కడ గూళ్ళు పడిపోయి కింద పడిపోయిందంట. దేవుడు దయ వల్ల ఎట్టో, ఏదైనా కింద పడితే చీమలు ఆయన వచ్చేస్తాయి కదా ఫ్రెండ్స్. దేవుడి దయ వల్ల ఎట్టో దానికి చీమలు పట్టలేదు, ఏం పట్టలేదు. చూడండి ఫ్రెండ్స్, పాపము అది 2 రోజుల నుంచి పాలు లేక ఎంత అల్లాడిందోను. చూడండి, మేమైతే పెంచుతున్నాము ఉడత పిల్ల. మీరు కానీ పెంచుతున్నట్టయితే కామెంట్ చేయండి మీరు కానీ. మా ఊర్లో మేము ఉడత పిల్ల పెంచుతున్నామని ఎవరికైతే తెలీదు, పక్కన ఇంటి వాళ్ళకి, మా ఫ్రెండ్స్కి తప్ప. చూస్తున్నారు కండి, మేమైతే ఎప్పుడైతే జనాల ముందర అయితే తీయలేదండి. మీకు తినాలనిపిస్తూ ఉంటుంది కదా. మీ చెట్టుకుంటాయి కండి, మీ చెట్టుకుంటాయి కాక వాళ్ళని వాటిని కోసుకొని, దోరకాయ ఉంటుందిగా, వాటిని కోసుకొని తినండి. దీని పేరు ఏం పేరు, దీని పేరు చెప్పడమే మర్చిపోయాను నేను. దీని పేరు ఇంతకుముందు మేము పెంచుకున్నప్పుడు జాను అని పెట్టుకున్నాము. మళ్ళీ ఇంకా దీని దొరికింది కదా అని చెప్పి మేము కానీ జాను అని మళ్ళీ పెట్టాము దీని పేరు. చూస్తాను ఎంత క్యూట్గా ఉందోను.
ఇదిగో పండు తింది.
ఎంత క్యూట్గా ఉందో చూడండి అది. నాకైతే తెచ్చిన రోజు భలే ఆశ్చర్యం.
జాను. ఓ జాను. జాను. జాను, జాను. జాను. ఏ, జాను. జాను. అరే. జాను.
కాయ కోయడం అయితే అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో చూద్దాము రండి. చెల్లి, మన చెట్టు కాయ మే, కాయ ఎలా ఉందో చూసి టేస్ట్ చూడు చెప్పు మే.
నేనే కొరకలేకున్నాను.
గట్టిగా ఉంది.
చాలా టేస్ట్ బాగుంది.
భలే ఉంది ఫ్రెండ్స్.
నీళ్ళు పెట్టు.
కూర్చో పాప వచ్చి.
నోరుని కూడా ముందు నీళ్ళు కాకుండా.
చాలా టేస్టీగా అయితే ఉంది ఫ్రెండ్స్, చూస్తున్నారుగా, అద్భుతంగా ఉంది. దోరకాయ తింటే ఎలా ఉంటుందో అనుకున్నాను, చాలా టేస్టీగా అయితే ఉంది. మా జానుకి ఏం తినాలి, ఏం ఉండేసరికి ఏం తినాలి ఏం అర్థం కావట్లేదు. ఓ ఓ అని వచ్చేస్తున్నాడు ఇట్లా మిందాకి ఆపలేకున్నాం మేమైతేను. మీకు అది తినాలనుకుంటే మీ ఊరిలో ఉంటాయి కదా చెట్లు, వాళ్ళు అడిగి కోసుకోండి. మాది పల్లెటూరు కాబట్టి ప్రతి ఇంటికి ఉంటుంది చెట్టు. మేము ఎవరిని అడిగినా ఇస్తారు. మా పల్లెటూరు కాబట్టి కలిసిమెలిసిగా ఉంటాము. మీదే ఊరో కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే చాలా ఉంటాయి బొప్పాయికాయ చెట్లు. ఇంకా బొప్పాయికాయ కాలం వస్తుంది అనంగా ప్రతి ఇంటి చెట్టుకి కాయలు కాసాగాయండి. ప్రతి ఇంటికి పోయి కావాల్సినప్పుడు అక్క ఒక బొప్పాయికాయ ఇయ్యి అక్క అని అడిగితే ఇస్తారు మా పల్లెటూరులో అయితే. మీ పల్లెటూరు అయితే కామెంట్ చేయండి, సిటీ అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దోరకాయ అయితే చాలా అంటే చాలా బాగుంది. చూసినారుగా, ఈ రంగు కానీ భలే ఉంది. ఫస్ట్ టైం ఈ నెలలో తింటున్నాను నేను. మీకు కానీ తినాలనుకుంటే తినండి.
ఏంది నాకు.
అందరికీ వందనాలు.